Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్లో అదిరిపోయే ఉల్లిపాయ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసిన ఉల్లిపాయలను తీసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోకి ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, 4-5 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ని కొంచెమే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆనియన్లో వాటర్ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పకోడీని వేసుకుందాం. పిండిని ఇలా కలుపుకుంటేనే మనకి పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి బాండీలో ఎంత సరిపడితే అంత వేసుకోవాలండి పకోడీ. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా అంతా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కరివేపాకుని డీప్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే onion pakodi. ఈ ఉల్లిపాయ పకోడీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.